Hi guys, good morning. Good morning, very very good morning. ఇదిగోండి మా క్రిస్మస్ హడావుడి, మా పిల్లలు వచ్చారు. ఇదిగోండి పొద్దున్నే చలిమంట. అరే రియాన్, గుడ్ హాయ్ చెప్పు నానా. Rayan hi, Rayan hi, Rayan hi. ఇదిగోండి చలిమంట. లలిత హాయ్, లలిత, లలిత హాయ్. చలిమంట. దాసుకో దాసుకో దాసుకో, బాగా దాసుకో.
అడిగి జనాలందరినీ చూసేసరికి కొంచెం కంగారు.
ఇటు చూడు, హాయ్ అనిత, హాయ్. మా చిన్న కోడలు. My dearest Vihaan, my dearest Vihaan.
మళ్ళీ ఆడుతున్నా మళ్ళీ.
అరే అదేమన్నా పొంగి కాదు, ఎవరు వాడట్లేదు నాని, ఎవరు వాడట్లేదు. అది నీళ్లు ఎందుకు వస్తున్నాయో చూడండి ఒకసారి. మోటార్ ఏమన్నారులే, వాటర్. అదండి క్రిస్మస్ హడావుడి అంటే ఇలా ఉంటుంది. 4 రోజుల పాటు హాయిగా పిల్లలతోటి హ్యాపీ హ్యాపీ క్రిస్మస్గా. రియా, విక్రాంత్ హాయ్. వీళ్ళు వియత్నాం నుంచి వచ్చారు మార్నింగ్. ఇటు తిరిగి అమ్మాయి. అనిత హాయ్. క్రిస్మస్ మా వ్యూవర్స్కి హ్యాపీ. ఇంకో దాని తర్వాత ఒకటి ఉందిగా. ఇంకోటి ఉంది దాని తర్వాత సంక్రాంతి. అది గాయస్. ఓకే, హాయ్ బాయ్. మళ్ళీ చేస్తాం మీకు, మళ్ళీ చేస్తాం ఒక వీడియో.
లేదు లేదు.
వెచ్చగా ఉన్నాయి, వెచ్చగా ఉంటాయి పంపు నీళ్ళు. వద్దులే, పంపు నీళ్ళు, పంపు నీళ్ళు వేడిగానే ఉంటాయిలే ఇప్పుడు.
ఒక 2 మినిట్స్ తర్వాత ఆపేసి వాళ్ళు ఇల్లు కడుతున్నారు అందుకే వస్తుంది.
కాలు కాలు పెట్టి, కాలు పెట్టి, కాలు పెట్టి పెట్టియమ్మ, కాళ్ళు ఏం కాదు.
తల్లి అదిగో.
అటు చిన్నప్పుడు తొట్టిలో కూర్చొని.
నుంచోబెట్టు దాంట్లో.
మళ్ళీ అదనంట అది కావాలి, రెండు కావాలి ఒకేసారి. నువ్వు నొక్కుతావా తల్లి? అబ్బో అబ్బో, విరిగిపోతుంది కదా.
బాబు.
ఆడి చోట్ల ఇందాక ఎక్స్ప్రెషన్ బాగుంది, ఒకసారి పెట్టేసరికి.
ఇటు బాబు.
బకెట్ చాలా.
రియాన్, హాయ్ హాయ్. ఇటు రియాన్, రియాన్ బాబు, హాయ్. అది అది అది. ఇదిగో రియాన్.
మళ్ళీ పట్టుకున్నది ఎవరు?
రియాన్ బాబు, హాయ్.
టీ షర్ట్ కింద.
ఆ పిలువు అమ్మ, పిలువు. హాయ్ అను.
వద్దులే.